హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. సో వీడియోలో వచ్చేసి 2 నుంచి 3 అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి తెలిపోదాం. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఇక్కడ ఏదైతే ఉద్యోగులకు ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ దీపావళికి ముందు తన 80 మిలియన్ల మంది చందాదారులకు ఒక గిఫ్ట్ అనేది రెడీ చేసిందనమాట, ఇవ్వనుంది. అందులో వచ్చేసి పెన్షన్ పెంపు కావచ్చు, అదేవిధంగా అంటే పిఎఫ్ డబ్బులు వాటిని తీసుకోవడానికి ఉపసంహరణ, బీమా కవరేజ్ వంటివి అనేక విషయాలకు సంబంధించి అందులో మెన్షన్ అయితే ఉన్నాయన్నమాట. వాటి వివరాలు ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Employees provident fund organisation EPFO త్వరలో కొత్త డిజిటల్ ప్లాట్ఫామ్ EPFO 3.0 అయితే ప్రారంభించనుందనమాట. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే వార్తా కథనాలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా ఏదైతే ఈపీఎఫ్ఓకి సంబంధించినటువంటి ఒక ముఖ్య సమావేశం అక్టోబర్ 10, 11 తేదీల్లో జరగనుందనమాట. ఈపీఎఫ్ఓకి సంబంధించి ఈపీఎఫ్ఓ 3.0 అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి ఏటీఎం లేదా యూపీఐ ద్వారా పిఎఫ్ డబ్బును కూడా ఉపసంహరించుకోవడం, పెన్షన్ పెంపు, బీమా కవరేజ్ వంటి కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు అయితే ఇందులో ఉండడం జరిగిందనమాట. క్లారిటీ అయితే రానుందన్నట్టు తెలుస్తుంది. సో ఈ విషయంలో దీపావళి పండుగకు ముందు ఈపీఎఫ్ఓ తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలు కూడా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోట్లాది మంది చందాదారులకు సంబంధించి సో ఇక ఇవన్నీ కూడా అమలు చేయనున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. 3.0 ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇందులో వచ్చేసి ఈపీఎఫ్ చందాదారులు పిఎఫ్ ఖాతా సంబంధిత సమాచారాన్ని, క్లెయిమ్ స్థితిని నిజ సమయంలో వీక్షించడానికి కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుందనే విధంగా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇక దాంతోపాటు మరొకటి, ఈ నెల అంటే అక్టోబర్ 10, 11 తేదీలో బెంగళూరు సమావేశం జరగనుంది. ఇప్పుడు వచ్చేసి ఈపీఎఫ్ఓ బోర్డు సమావేశంలో ఈపీఎస్ ప్రావిడెంట్ ఫండ్ పథకం కింద కనీస మొత్తాన్ని కూడా పెంచడమే ముఖ్యమైన లక్ష్యంగా చర్చ జరుగుతుంది. సో సమావేశంలో కనీస పెన్షన్ ప్రస్తుతం 1000 రూపాయల నుంచి 1500 లేదంటే 2000 2500కు పెంచవచ్చనే అవకాశాలు అయితే అంచనా అయితే ఉందన్నమాట. ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చాలని చెప్పేసి సిఎస్ని అయితే కోరడం జరిగిందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే గురుకుల పర్యవేక్షణకు సంబంధించి ప్రత్యేక అధికారులు, ఇక ఇందుకు సంబంధించి ఉత్తర్వులు జారీ చేసినటువంటి సొసైటీ కార్యదర్శి కృష్ణ ఆదిత్యన్. ఇక తెలంగాణ సాంఘిక ముఖ్యంగా సంక్షేమ గురుకుల సొసైటీ అంటే విద్యాసంస్థలకు సంబంధించి పరిధిలో విద్యాసంస్థల పర్యవేక్షణ మరింత కట్టుదిట్టం చేసే దిశగా చర్యలు వేగవంతం చేయడం జరిగింది. ఎందుకంటే విషాహార ఘటనతో ఉపాధ్యాయులు అద్దె భవనాల్లో పెండింగ్లో బిల్లు వంటివి కూడా అంశాల పరిష్కారంలో వ్యూహాత్మక కార్యాచరణ ఇక ఉన్నట్లు యంత్రాంగం ఉపక్రమించింది. సొసైటీ కార్యదర్శి ఇంకా నూతన బాధ్యతలు స్వీకరించడం అయితే జరిగిందనమాట. పంచాయతీరాజ్ సంస్థలకు సంబంధించి 410 కోట్లు. ఇక ముఖ్యంగా రాష్ట్ర పంచాయతీరాజ్ సంస్థలకు 15 ఆర్థిక సంఘ నిధులు అయితే 410 కోట్లు అనేది కేంద్రం గురువారం అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఎందుకంటే ముఖ్యంగా పంచాయత్ సెక్రటరీలు వీరంతా కూడా ఈ నిధులకు సంబంధించి సొంత ఖర్చులు చేసుకునేటువంటి పరిస్థితి అయితే ఉండేది కాబట్టి నిధులు కూడా కాస్త ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా మైనారిటీ యువతకు ఖతార్లో ఉద్యోగ అవకాశాలు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే మ్యూటేషన్ సర్వే నివేదికకు సంబంధించి 10 లక్షలు డిమాండ్ చేయడం జరిగింది. అనీషాకు చికిత్స చిట్యాల తహసీల్దార్ సంబంధించి ఒక కథనం అయితే రావడం అయితే జరిగిందనమాట. సో మహిళా ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి నెలసరి సెలవులు. సో అంటే కర్ణాటక సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. మహిళా ఉద్యోగుల విషయంలో కర్ణాటక ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ప్రతి నెల కూడా ఋతు స్రావం సమయంలో వారికి ఒక రోజు వేతనం కూడిన సెలవు ఇవ్వాలని చెప్పేసి గురువారం జరిగిన రాష్ట్ర కేబినెట్ సమావేశంలో అయితే నిర్వహించడం జరిగిందనమాట. సో ఇక ఇందులో వచ్చేసి సెలవులు అయితే వర్తించనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట.